ఒక సుదినమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన ఈడిగ బిడ్డ ప్రదీప్ అనేటువంటి అబ్బాయి ఇంటర్మీడియట్ చదివిన తర్వాత మన రైతుల కోసం ఏదో ఒకటి చేయాలి అనే తపనతో ప్రభుత్వాలకు కూడా తెలియచేయాలా, రైతుల యొక్క సమస్యలను ప్రభుత్వాలకు కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రజలందరికీ కూడా తెలియజేయాలనే తెలియ దీనితో దేశవ్యాప్తంగా ఒకసారి సైకిల్లో పాదయాత్ర మొత్తం ఇండియా మొత్తం తిరిగి, రెండవసారి సైకిల్ లేకుండా పాదయాత్ర చేశాడు. దేశవ్యాప్తంగా పాదయాత్ర చేసి దాదాపు రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు, గ్రేట్, రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు దేశవ్యాప్తంగా తిరిగి అక్కడక్కడ పెద్దలతో కూడా కలిశారు. అంటే పాండిచేరి సీఎంతో కూడా కలిశాడు. సో అక్కడ ఆ అబ్బాయి యొక్క ఉద్దేశాలు, రైతులకు ఏం చేయాలనేటువంటి విషయాలను కూడా అక్కడ పాండిచేరి సీఎం గారికి కూడా తెలియజేయడం జరిగింది. అలాగే మన రాష్ట్రంలో కూడా మన ఈడిగ బిడ్డ ఎమ్మెల్యే గౌతు లచ్చన్న మనవరాలు శిరీష మేడంతో కూడా కలిసి, సో ఆమె కూడా మన మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతుల యొక్క సమస్యలను ఏ విధంగా ఉన్నాయి, వాటిని ఎలా తీర్చాలి అనే ఉద్దేశము తో ఆమెకు కూలంకషంగా వివరించడం జరిగింది. తర్వాత ఈ విధంగా దేశవ్యాప్తంగా ఒకసారి సైకిల్ యాత్ర, ఒకసారి పాదయాత్ర చేసినటువంటి ప్రదీప్ కుమార్కు మనం ఘనంగా సన్మానించాలనే ఉద్దేశంతోనే మన గౌడ్ గోపాలను, జగదీష్ వాళ్ళంతా కూడా ఈరోజు ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఆ కార్యక్రమంలో ఆ అబ్బాయి కొన్ని విషయాలు మనకు తెలియజేస్తాడు. తర్వాత మన ఈడిగ కులస్తుల తరపున ఆ అబ్బాయికి ప్రదీప్కి మనం సన్మాన కార్యక్రమం కూడా చేయాలనే తలంపుతో ఇక్కడ అందరూ కూడా గోపాల్ గౌడు వాళ్ళ ఆఫీస్ నందు సమావేశం జరిగింది. తదుపరి విషయాలు ఆ అబ్బాయి కూడా కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాడు. ఇంతటితో.